ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ పోరాట పటిమ చూపి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారి పార్టీ ఫిరాయింపు నుంచి మొదలు పెడితే డిఎస్సి సంబంధించిన ఉద్యమాల్లో కానీ
గుర్తింపు ఉన్నది. రేపు రాబోయే రోజులు కూడా మళ్ళా విద్యార్థులకు గుర్తింపు ఇచ్చే పార్టీ ఏదైనా ఉంటుందంటే ఆ మన రాష్ట్రంలో అది brs party మాత్రమే. అన్న కంపల్సరీ యువతరాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఉన్నాడు కాబట్టి ఇలాంటి నాయకుడు మనకు నాయకుడిగా ఉండడం మనందరి అదృష్టం. కాబట్టి భవిష్యత్తులో కూడా ఎక్కడ కూడా నిరాశ పడకుండా ఎన్ని పోలీసులు దెబ్బలకు ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కూడా మనం ఇబ్బందులకు గురైనాం. అయినా కూడా విద్యార్థి మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ పోరాట పటిమ చూపి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారి పార్టీ ఫిరాయింపు నుంచి మొదలు పెడితే డిఎస్సి సంబంధించిన ఉద్యమాల్లో కానీ.